Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Lok Sabha నియోజకవర్గం పరిధి కింద ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి లక్షన్నర నుండి రెండు లక్షల ఓట్లు అనుకున్న లోక్సభ నియోజకవర్గం ఓట్ల సంఖ్య కనీసం పది లక్షల నుండి పదిహేను లక్షల దాకా ఉంటుంది. అంత పెద్ద స్థానానికి పోటీ చేస్తున్న అభ్యర్థుల మెజారిటీలు కూడా అంతే స్థాయిలో ఉంటూ ఉంటాయి. కానీ విచిత్రంగా అత్యంత స్వల్ప మెజారిటీలు కూడా నమోదైన సంఘటనలు ఎన్నికల చరిత్రలో ఉన్నాయి. మిగతా రాష్ట్రాల సంగతి పక్కన పెడితే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ఒక సంఘటన జరిగింది. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అతి తక్కువ మార్జిన్తో గెలిచిన అభ్యర్థులు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. ఆ వివరాలు చూద్దాం.
ఓవైపు రికార్డు స్థాయిలో మెజార్టీలు నమోదవుతున్న లోక్సభ ఎన్నికల్లో అత్యంత స్వల్ప మెజార్టీలు కూడా నమోదవుతున్నాయి. ఇందులో మన తెలుగు రాష్ట్రానికి కూడా భాగస్వామి ఉండటం విశేషం. ఆంధ్రప్రదేశ్ నుండి ఎన్నికైన ఎంపీల్లో కేవలం తొమ్మిది ఓట్ల మెజార్టీతో ఒకరు గెలవగా ఐదు పాయింట్ ఎనిమిది లక్షల ఓట్ల తేడాతో కూడా గెలిచిన వారున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ తరపున కొణతాల రామకృష్ణ పోటీ చేశారు. ఆయనకు ప్రత్యర్థిగా టీడీపీ అభ్యర్థిగా అప్పల నరసింహ నిలుచున్నారు. అయితే ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి కొణతాల రామకృష్ణకు అప్పల నరసింహ కన్నా తొమ్మిది ఓట్లు అధికంగా వచ్చాయి. దీంతో కొణతాలను విజేతగా ప్రకటించాల్సొచ్చింది. అత్యల్ప మెజారిటీ సాధించిన ఎంపీ అభ్యర్థిగా కొణతాల అలా చరిత్రలో నిలిచిపోయారు. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీహార్లోని రాజ్మహల్ నియోజకవర్గం నుండి పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి సోమ్ మారంది కూడా కేవలం తొమ్మిది ఓట్ల తేడాతోనే గెలిచారు. ఇక అసెంబ్లీ ఎన్నికల విషయానికొస్తే మన తెలుగు రాష్ట్రాల్లో తక్కువ మెజార్టీతో గెలిచిన వారు ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుండి వైసీపీ తరపున ఆళ్ల రామకృష్ణారెడ్డి పోటీ చేయగా హోరాహోరీగా జరిగిన ఈ ఎన్నికలో చివరికి విజయం వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డినే వరించింది. అయితే మెజార్టీ మాత్రం అత్యంత స్వల్పంగా కేవలం పన్నెండు ఓట్లు మాత్రమే. ఒక్క ఓటు అధికంగా వచ్చినా గెలుపు గెలుపే. తెలంగాణ ఏర్పాటయ్యాక తొలిసారి నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో కల్వకుర్తి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ తరపున వంశీచందర్ రెడ్డి పోటీ చేశారు. ఆయన ప్రత్యర్థిగా బీజేపీ తరపున ఆచార్య నిలుచున్నారు. ఇద్దరి మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్టుగా సాగింది. ఉత్కంఠగా సాగిన ఈ పోరులో అంతిమ విజయం కాంగ్రెస్ అభ్యర్థి వంశీచందర్ రెడ్డినే వరించింది. అయితే ఆయనకు వచ్చిన మెజార్టీ మాత్రం కేవలం డెబ్బై ఎనిమిది ఓట్లు. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న రోజుల్లో చీటికి మాటికి ఉప ఎన్నికలు జరిగేవి. ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ ఎంత బలంగా ఉందో చూపడానికి ఉప ఎన్నికలను ఉద్యమ నేతలు సందర్భాలుగా తీసుకున్నారప్పట్లో. అలా రెండు వేల తొమ్మిదిలో తెలంగాణలోని సిరిసిల్ల నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో ఉద్యమ నేత టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కొడుకు కేటీఆర్ తొలిసారిగా ఎన్నికల బరిలో నిల్చున్నారు. అయితే ఆ ఎన్నికల్లో ఆయన బొటాబొటీ మెజార్టీతో నెగ్గి హమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకున్నారు.
ఆ ఉప ఎన్నికల్లో కేటీఆర్ కేవలం నూట డెబ్బై ఒక్క ఓట్ల మెజార్టీతో గట్టెక్కారు. ఆ తరువాత జరిగిన ఎన్నికల్లో ఆయన మెజార్టీ భారీగా పెరిగింది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.